పెళ్లి కాని యువకుల్ని టార్గెట్గా చేసుకుంటూ సైబర్ కేటుగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారు. హైదరాబాద్లో చాంద్రాయణగుట్టకు చెందిన ఓ యువకుడు ఓ ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేస్తున్నాడు. అయితే పెళ్లి చేసుకోవాలనే కుతూహలంతో matrimony వెబ్సైట్లో ఓ అందమైన యువతి కోసం వెతకగా ఓ యువతి పరిచయమైంది. తాను చెన్నై నివాసినని, ప్రస్తుతం లండన్లో ఉద్యోగం చేస్తున్నానని మాయ మాటలు చెప్పి నమ్మించింది. ఇద్దరు పెళ్లి చేసుకోవాలని కూడా డిసైడ్ అయ్యారు. అయితే కొన్ని రోజుల తర్వాత బిట్కాయిన్ ద్వారా భారీగా లాభాలు వస్తున్నాయని, తాను సూచించిన ట్రేడింగ్ వెబ్సైట్లో తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ లాభాలు వస్తాయంటూ పెట్టుబడులు పెట్టాలంటూ ఆ యువకుడిని నమ్మించింది. ఇదంతా నిజమని నమ్మిన ఆ యువకుడు ఆ యువతి సూచించిన వివిధ ట్రేడింగ్ వెబ్సైట్లలో తన దగ్గర ఉన్న సుమారు 27 లక్షల రూపాయలను పెట్టుబడిగా పెట్టాడు. ఈ పెట్టుబడులకు గాను మొత్తం 1,34,00,000 రూపాయలు లాభం వచ్చిందంటూ సైబర్ కేటుగాళ్లు ఆ యువకుడి యొక్క ఖాతాలో నకిలీ బ్యాంకు బ్యాలెన్స్ను చూపించారు. ఆ డబ్బంతా విత్డ్రా చేసుకోవాలంటే తమకు ముందుగానే 10% కమిషన్తో పాటు 13 లక్షల రూపాయలు చెల్లించాలంటూ సైబర్ కేటుగాళ్లు కండిషన్ పెట్టారు. అయితే అంత డబ్బును తాను చెల్లించలేనని చెప్పడంతో సైబర్ కేటుగాళ్లు ఆ యువకుడి యొక్క ట్రేడింగ్ ఖాతాను బ్లాక్ చేశారు. దాంతో మోసపోయానని గ్రహించిన ఆ యువకుడు సైబర్ పోలీసులను ఆశ్రయించాడు. matrimony వెబ్సైట్లో పరిచయమయ్యే అమ్మాయిలతో పాటు నకిలీ ట్రేడింగ్ వెబ్సైట్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని సైబర్ పోలీసులు హెచ్చరిస్తున్నారు.